యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఈ సాంగ్ మేము ప్రాక్టీస్ లేకుండా తీసాము. అప్పటికప్పుడే మేము స్టెప్పులు కూడా సెలక్షన్ చేసుకొని ఈ సాంగ్ డైరెక్ట్గా వీడియో తీయడం జరిగింది. అందరూ కూడా గమనించండి. ఈ సాంగ్ చక్కగా ఉంటుంది, అందరూ నేర్చుకోవాల్సిందిగా దసరాకి తెలియజేస్తున్నాము. నమస్తే. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
భారత్ మాతాకే. ఓకే అండి. దుర్గమ్మ పాట, ఆడుకో దుర్గమ్మ ఆడుకో అమ్మ సాంగు. ఈ సాంగ్కి మొత్తం పది స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ చాలా పది అని అనుకుంటారు, కానీ చిన్న చిన్న స్టెప్సే. చూడండి, నిదానంగా నేర్చుకోండి. చాలా చాలా సింపుల్గా ఉంటాయి. నిదానంగా వేసేవాళ్ళు నిదానంగా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు, పిల్లలు కొంచెం హుషారుగా వేసుకోవచ్చు అండి. వీడియో నీట్గా నిదానంగా అడుగు ఎలా వేస్తున్నారు, కర్ర ఎలా కొడుతున్నారు అనే మీరు గమనించారంటే ఏ స్టెప్ అయినా ఈజీగానే ఉంటుంది. మన కోలాటంలో అడుగు ముఖ్యంగా అడుగు విధానం నేర్చుకుంటే కోలాటంలో ఎవరైతే అడుగు విధానం కరెక్ట్గా వేస్తారో వాళ్ళకి డ్యాన్స్ కానివ్వండి, లేదా పండ్ర భజన, చెక్క భజన ఇవన్నీ కూడా చాలా ఈజీగా ఉంటాయి. కోలాటంలో మన కోలాటంలో అడుగులు చాలా చాలా కష్టంగా వేరు వేరుగా ఉంటాయి. అవి నేర్చుకున్నారంటే డ్యాన్స్ కూడా వేయచ్చు. ఓకే అండి. సరే, ఇప్పుడు స్టెప్పులు చెప్పుకుందాము. ఒకటో స్టెప్ చూపిస్తాను చూడండి. ఒకటో స్టెప్పు ఇలా ఉన్నాము, ఇలా ముందుకి కుడికాలు వెనక్కి ఇట్లా అనాలి. One two. Okay, ఇలాగ ఉంటుంది. అందరం కూడా వేసి చూపిద్దాం ఇప్పుడు. Ready, start. One two three four, one two three four, one two three four. Okay అండి, ఇది ఒకటో స్టెప్పు. ఇప్పుడు రెండో స్టెప్ చూపిస్తాను చూడండి. ఇలా ఉంటాము. రెండో స్టెప్ నేను చూపిస్తాను. One two three four, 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 one two three four. Okay, ఇలాగా వన్ టూ రెండు సార్లు తిప్పేసి త్రీ ఫోర్ ఇలాగా కాలు ఇలా వేసుకొని ఇలా కొట్టాలి. One two three four. Okay, ఇప్పుడు అందరం చూపిద్దాము. Ready, start. One two three four, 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 one two three four. Okay అండి, ఇది రెండో స్టెప్. ఇప్పుడు మూడో స్టెప్ చూడండి. మూడో స్టెప్కి ఒకటో నెంబరు రెండో నెంబరు ఇలా ఉంటారు.
ఇలా ఉంటారు. ఒకటో నెంబరు, రెండో నెంబరు, ఒకటో నెంబరు, రెండో నెంబరు. వీళ్ళు లోపల నుంచి తిరగాలి, వాళ్ళు బయట నుంచి తిరగాలి. ఎలా అంటే చూపిస్తాం చూడండి ఒకసారి. వీళ్ళిద్దరు చూపిస్తారు. ఇలాగ క్రాసు, కుడి చేయి పైన, ఎడం చేయి కింద. ఫస్ట్ కుడికాలు ఇలా రావాలి, ఎడం కాలు, కుడికాలు, ఎడం కాలు, కుడికాలు, ఎడం కాలు ఇలా రావాలి. ఓకే, మన ప్లేస్లోకి వచ్చిన తర్వాత ఆగిపోవాలి. ఓకే, ఇప్పుడు వీళ్ళిద్దరే చూపిస్తారు చూడండి. Ready start. One two three four, one two three four. Okay, ఇప్పుడు అందరం కూడా చూపిస్తారు చూడండి. Ready start. One two three four, one two three four. Okay అండి, మళ్ళీ ఒకసారి చూపిస్తారు చూడండి. Ready start. One two three four, one two three four. Okay అండి, ఇది మూడో స్టెప్పు. ఇప్పుడు నాలుగో స్టెప్ చూడండి. ఇప్పుడు నాలుగో స్టెప్పు ఇలా లోపలికి వచ్చేస్తుంటాము. ఒకటో నెంబరు ఇలా వచ్చేస్తుంటారు. ఇప్పుడు ఇలా తిరుగుంటారు. ఒకటో నెంబరు, రెండో నెంబరు అలా తిరుగుంటారు. ఒకటో నెంబర్ ఇలాగా, రెండో నెంబర్ అలాగా. ఇలా చూడండి. One two three four, one two three four. ఇలా కింద నుంచి లేపి పైనుంచి ఇట్లా రావాలి. చూడండి, ఇలా అని ఇలా అనేసేయాలి. చూడండి, one two three four, one two three four. ఇలా అని ఇలా పైకి లేపాలి. One two three four. Okay, అందరు లోపలికి రండి. ఓకే, నాలుగో స్టెప్పు అందరం వేసి చూపిద్దాము. Ready start. One two three four, one two three four, one two three four. Okay అండి, ఇప్పుడు నాలుగో స్టెప్ చూపించాము. ఇప్పుడు ఐదో స్టెప్ చూడండి. ఇలా ఉంటాము, ఒకటో నెంబరు ఇలా ఉంటాము, అలా తిరుగుంటారు చూడండి. ఇలాగా లెఫ్ట్ సైడు ఈ కాలు ఉంది కదా, కుడి ఎడం కాలు వన్ టూ త్రీ కొట్టేసి four five, one two three four five. అడుగు కొట్టి చూడండి. ఎలా అంటే ఇలా ఉన్నాము, ఇలా ఉంటాము. ఈ ఎడంకాలు వన్, కొంచెం మిడిల్లో టూ, పైన త్రీ. కుడికాలు ఎడంకాలు దగ్గర వేయాలి, తర్వాత ఎడంకాలు దగ్గర కుడికాలు వేయాలి. మళ్ళీ one two three four five, one two three four five. Okay, చూడండి ఒకసారి.
ఇద్దరం వేసి చూపిస్తాము. Ready start. One two three four five, one two three four five, one two three four five. చూడండి, వన్ టూ త్రీ, ఒకటి కింద, రెండు మిడిల్లో, త్రీ పైన, ఫోర్ ఫైవ్. మళ్ళీ అదే కాలు one two three four five. Okay, ఈ ఎడంకాలు దగ్గర నుంచి వన్ టూ త్రీ కొడతాము, ఫోర్ ఎడంకాల దగ్గర కుడికాలు వేస్తాము, జోడి కొడతాము. మళ్ళీ కుడికాలు వేసి ఎడంకాలు వేసి ఇంకోసారి జోడి కొడతాము. అది స్టెప్పు. రెడీ? ఐదో స్టెప్ అండి, అందరం చూపిద్దాము. Ready start. One two three four five, one two three four five, one two three four five. Okay అండి, ఇది ఐదో స్టెప్పు. ఇప్పుడు ఆరో స్టెప్ చెప్పుకుందాము. చూడండి, లోపల వాళ్ళు లోపలికి వెళ్ళాలి, బయట వాళ్ళు బయటికి వెళ్ళాలి. ఓకే, ఎలా వెళ్ళాలో చూపిస్తాను చూడండి. చూడండి, one two three four, one two three four. ఇది స్టెప్పు. ఆరో స్టెప్పు అందరూ చూపిద్దాము. Ready start. One two three four, one two three four, one two three four, one two three four. Okay అండి, ఇది ఆరో స్టెప్పు. ఇప్పుడు ఏడో స్టెప్ చూపిద్దాము. ఓకే, ఇలాగే ఏడో స్టెప్ కూడా దీని తర్వాతే వస్తుంది. ఇలాగే ముందుకి చూపిస్తాను చూడండి. ఏడో స్టెప్ చూడండి, ఏడో step one two three four. Okay, ఇక్కడికి వచ్చిన తర్వాత త్రీ ఫోర్. ఇప్పుడు వచ్చేసి వెనక్కి వెళ్ళాలి. ఎలా అంటే అంటే చూడండి, వన్ టూ త్రీ ఫోర్. ఓకే, చూడండి ఇలాగ వన్ టూ త్రీ ఫోర్. ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇట్లా పెట్టుకొని వన్ టూ త్రీ ఫోర్. ఓకే, చూడండి, one two three four, one two three four. ఇప్పుడు అందరూ చూపిద్దాము. ఏడో step. Ready start. One two three four, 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 one two three four.
ఓకే అండి, ఇది ఏడు స్టెప్. ఇప్పుడు ఎనిమిదో స్టెప్ చూపిస్తాం చూడండి. ఓకే అండి, ఎనిమిదో స్టెప్ ఒకసారి చూపిస్తాం చూడండి. ఎనిమిదో స్టెప్ మీ ఇద్దరం చూపిస్తాము. ఓకే చూడండి, వెనక్కి వచ్చేటప్పుడు జోడి కర్రలు కొట్టుకోవాలి. తర్వాత ముందుకు వచ్చేటప్పుడు ఇట్లాగా సోలంలాగా ఇలా పెట్టుకోవాలి. ఓకే చూపిస్తాం చూడండి. Okay ready start. One two three four, one two three four, one two three four, one two three four. Okay అండి, ఇప్పుడు అందరూ చూపిద్దాం చూడండి. Ready
చేసా రౌండ్.
ready start. One two three four, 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 one two three four. Okay అండి, ఇది ఎనిమిదో స్టెప్పు. ఇప్పుడు అదేవిధంగా తొమ్మిదో స్టెప్పు అలాగే ఉంటుంది చూడండి. అలాగే ముందుకి వెనక్కి రావాల్సి వస్తుంది. తొమ్మిదో స్టెప్ చూడండి ఇప్పుడు. ఓకే, ముందుకు వెళ్ళేటప్పుడు చూడండి, ఇలా అనేసి ఇలా కొట్టాలి. తర్వాత ఇలా అనేసి ఇలా కొట్టాలి, ఇలాగా. ఓకే, అందరూ చూపిద్దాము. Ready start. One two three four, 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 one two three four. ఇప్పుడు పదో స్టెప్ వేసి చూపిద్దాము. రెడీ, అందరు రౌండ్లోకి ఉంటాము చూడండి. ఒకసారి పదో స్టెప్ ఇలాగ కుడికాలు one two three four, one two three four, one two three four, one two three four ఇలా వేసుకుంటూ ముందుకు పోవాలి. ఓకే, ఇప్పుడు అందరం చూపిద్దాము. Ready start. One two three four, one two three four, one two three four. Okay అండి, ఇలా పదో స్టెప్ చూపించాము, పది స్టెప్పులు కూడా చూపించాము. ఇప్పుడు పాట ప్లే చేసి చూపిద్దాము. ఓకే
ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ.
ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ. ఆడుకో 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 దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ. గణగణ గణ గంటలతో నువ్వాడుకో, డమడమడమ డప్పులతో నువ్వాడుకో. గణగణ గణ గంటలతో నువ్వాడుకో, డమడమడమ డప్పులతో నువ్వాడుకో. శంకునాదాలతోటి నువ్వాడుకో, సింహ గర్జనలతోటి నువ్వాడుకో. శంకునాదాలతోటి నువ్వాడుకో, సింహ గర్జనలతోటి నువ్వాడుకో. నువ్వాడుకో నువ్వాడుకో నువ్వాడుకో, ఓ ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ. ఎర్రాని గాజులేసి నువ్వాడుకో, కాళ్ళ గజ్జాలు గట్టి నువ్వాడుకో. ఎర్రాని గాజులేసి నువ్వాడుకో, కాళ్ళ గజ్జాలు కట్టి నువ్వాడుకో. పట్టు చీర కట్టుకొని నువ్వాడుకో, బంగారు కోవెలలో నువ్వాడుకో. పట్టు చీర కట్టుకొని నువ్వాడుకో, బంగారు కోవెలలో నువ్వాడుకో. నువ్వాడుకో నువ్వాడుకో నువ్వాడుకో, ఓ ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ. మహిషాసురమర్దిని వై నువ్వాడుకో, త్రిశూలం చేతబట్టి నువ్వాడుకో. మహిషాసురమర్దిని వై నువ్వాడుకో, త్రిశూలం చేతబట్టి నువ్వాడుకో. పెద్ద పులి మీద ఎక్కి నువ్వాడుకో, నవదుర్గల రూపంలో నువ్వాడుకో. పెద్ద పులి మీద ఎక్కి నువ్వాడుకో, నవదుర్గల రూపంలో నువ్వాడుకో. నువ్వాడుకో నువ్వాడుకో నువ్వాడుకో, ఓ ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ. ఆడుకో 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 దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. ఆడుకో దుర్గమ్మ ఆడుకోవమ్మ, బెజవాడ పురములోన ఆడుకోవమ్మ. కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ. కృష్ణవేణి తీరాన ఆడుకోవమ్మ. ఇంద్రకీలాద్రి పైన ఆడుకోవమ్మ. ఇంద్రకీలాద్రి పైన ఆడుకోవమ్మ.